హాయ్ అండి, welcome to AKRV Collections అండి. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ శారీస్ ఇప్పుడు నేను మంచి ఆఫర్లో పెట్టేస్తున్నానండి. ఎవ్వరు మిస్ అవ్వకండి. మన గ్రూప్ మెంబర్స్ అందరూ లైవ్లోకి వచ్చేస్తే బెస్ట్ అండి. లైవ్లోకి ఇంకా రాలేదు, హాయ్ పెట్టలేదు, లైక్ కొట్టలేదు. ఫస్ట్ శారీ అండి. హాయ్ అండి, హాయ్ అండి ఆశాబీ గారు, హాయ్ అండి. ఆయుషా షేక్ హాయ్ అండి. లైక్ కొట్టి లైక్ నెంబర్ పెట్టండి. ఈరోజు నాకు ఈరోజు లైక్స్ కావాలండి. నేను లైక్స్ ఉంటే ఈరోజు గివ్ అవే ఇస్తానండి. 35 లైక్స్ వస్తే మాత్రం తప్పకుండా గివ్ అవే ఇస్తాను. హాయ్ అండి. సో శారీస్ చూసారు ఎంత బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి, ప్రీమియం క్వాలిటీలో ఉన్నాయి. సో ఇది వచ్చేసి పళ్ళు అండి శారీ. ఇది మొత్తం కూడా మీకు మంగళగిరి ప్యాటర్న్లో వచ్చింది. శారీ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ. రెడ్ కలర్ బ్రైడల్ వేర్కి మంచి నేవీ బ్లూ కలర్ బార్డర్తో వచ్చింది. యాంటీ గోల్డెన్ వీవింగ్లో వచ్చిందండి ఇది. యాంటీ గోల్డెన్ వీవింగ్లో వచ్చిన శారీ, సూపర్ కాంబినేషన్ అండి. ఎంత బాగుంది శారీ చూసారా. ఈ శారీ బయట వచ్చేసేసి మీకు 1800 పైనే ఉంటుంది ఈ శారీ. ఎలాంటి మిస్టేక్స్ డ్యామేజెస్ లేవండి, ఫ్రెష్ శారీ అండి ఇది. సో ఈ శారీ వచ్చేసేసి మీకు మంచి నేవీ బ్లూ కలర్కి మీకు బ్లౌజ్ కూడా నేవీ బ్లూ కలర్లో బార్డర్ దాంట్లో ఇచ్చాడు. ఈ శారీ వచ్చేసి మీకు ఓన్లీ 999కే వచ్చేస్తుందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 999 అండి. ఈ శారీ మాత్రం ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మంచి బ్రైడల్ వేర్ శారీ అండి. ఫస్ట్ నాకు ఎవరు అమౌంట్ ఫస్ట్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతుంది. సౌండ్ తీసేసాను.
అది సౌండ్ మరీ బుక్కలేసింది.
సో నెక్స్ట్ శారీ అండి, మంచి డోలా ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఎక్సలెంట్గా ఉందండి శారీ చూసారా, బ్లూ కలర్లో వచ్చింది. మంచి కాంబినేషన్లో. దీంట్లో ఎలాంటి మిస్టేక్స్ డ్యామేజెస్ మాత్రం లేవు. ఫ్రెష్ స్టాకేనండి. ఫ్రెష్ స్టాక్ని మేము క్లియరెన్స్ స్టాక్లో తీసేస్తున్నాము. సో ఇవన్నీ కూడా మీకు ఓన్లీ చూసారా ఎంత బాగుంది శారీ. మీకు బయట వచ్చి 2500 అబవ్ ఉన్న శారీస్ అన్నీ కూడా మీకు ఓన్లీ 999కే వచ్చేస్తున్నాయండి శారీస్. సో ఎవరు మిస్ అవ్వకండి, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. హాయ్ అండి. న్యూగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కలర్ వచ్చేసేసి ఇందాకటి రెడ్ అండ్ అదండి, ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. కాంబినేషన్ వెరీ నైస్ అండి. Thank you very much అండి. ఇది బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి కచ్చెంగు అండి. కచ్చెంగు బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్లో ఇచ్చి బార్డర్ ఇచ్చారండి. ఈ సారీ వచ్చేసి మీకు ఓన్లీ 999కే వచ్చేసింది. 8639604652 అండి. ఓన్లీ 999కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్నారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నో మిస్టేక్స్, నో డ్యామేజెస్ అండి. ఉంటే చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, లేకపోవచ్చు. ఉంటే నాకైతే ఇక్కడ కనబడలేదు. సో ఉన్నాయనే తీసుకొని, నో ఎక్స్చేంజ్ నో రిటర్న్స్ అండి.
నెక్స్ట్ చూసారండి శారీ ఎంత బాగుందో. ప్రీమియం క్వాలిటీ రా మ్యాంగోలో వచ్చిన శారీ అండి. సూపర్ క్వాలిటీలో ఉంది శారీ మాత్రం, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. చూసారా, ఇది బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి. చిలకాకు పచ్చ కలర్లో ఉంది. అబూజ్ థ్రెడ్ చిలకాకు పచ్చ కలర్లో ఉంది. ఎక్సలెంట్గా ఉంది. చిలకాకు పచ్చ కలర్ అని కూడా అందులో మెహందీ కలర్లో ఉంది ఇది. చూసారా, ఇది వచ్చి పళ్ళు అండి. ఎంత బాగుంది క్వాలిటీ. జస్ట్ ఇది మనకి మంచి ఆఫర్ బేలాలో వచ్చిందండి. సూపర్గా ఉంది. ఈ శారీని తీసుకొని మీరు రోలింగ్ చేయించుకుంటే అయితే సూపర్ శారీ. 2500 అబవ్ ఉన్న శారీ అండి ఇది. సో మనకు వచ్చేసేసి రా
తెరవకు, తెరవకు.
మ్యాంగో శారీ అండి ఇది. సో ఈ శారీ కూడా మీకు ఓన్లీ ఒక్క దగ్గర చిన్న మిస్టేక్ ఉంటుందండి, చూపిస్తాను. ఇదిగోనండి ఇది.
డోర్ తెరవనీకు, తెరవనీకు, తెరవనీకు.
సో ఈ శారీ వచ్చేసేసి మీకు
తెరవకు, ఏ తెరవ.
ఓన్లీ 999కే వచ్చేస్తుందండి శారీ.
అవసరం లేదు.
999కే వచ్చేస్తుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఇవేనండి. సారీ అండి, దీనికి డ్యామేజ్ వచ్చింది కాబట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా ఇస్తానండి. కావాలి అనుకున్నారు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అది డ్యామేజ్ కూడా కాదండి, అగరబత్తి ఏదో పడినట్టుగా ఒక ఆలింది, అది చిన్న డాట్. నెక్స్ట్ వచ్చేసేసి మంచి ఫ్యాబ్రిక్ అండి. డోలా ఫ్యాబ్రిక్లో పైథానీ బార్డర్స్ వచ్చిన శారీ అండి. ఇవన్నీ కూడా పైథానీ శారీస్ అండి. ఎక్సలెంట్గా ఉంది. బ్లాక్ కలర్ కావాలి అని అడిగారు కదండి. ఇప్పుడు బ్లాక్ కలర్ కావాలి అని అడిగిన వాళ్ళు లైవ్లో ఉంటే మాత్రం వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఎంత బాగుందో చూడండి శారీ. మొత్తం పైథానీ డిజైన్తోని సూపర్గా ఉంది. బోత్ సైడ్ బార్డర్స్ అండి. బ్లాక్ కలర్ అండి ఇది. బ్లాక్ కలర్, బ్లాక్ ఇష్టపడే వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకుని ఓన్లీ వన్నే శారీ ఉందండి ఇది బ్లాక్ కలర్లో. ఎంత బాగుందో శారీ చూడండి. గోల్డెన్ వీవింగ్తోని పైథానీ శారీ అండి. మంచి డోలా ఫ్యాబ్రిక్లో వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా మీకు ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. బ్లౌజ్ కూడా మీకు మంచి బార్డర్తో మంచి చీట ఏంటారు ఫ్లవర్స్ ఇవన్నీ ఇట్లా బూటాలాగా వచ్చేసేసి పైథానీ బార్డర్ ఉందండి. ఖర్చు కూడా తక్కువగా ఇచ్చాడు. శారీ మాత్రం సూపర్గా ఉందండి చూడండి. ఈ శారీ కూడా మీకు ఓన్లీ 999కే వచ్చేస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. న్యూగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి.
లేదు.
లైక్స్ మాత్రం 4 కనపడుతున్నాయి. చూస్తున్న వాళ్ళు 28 మెంబర్స్ ఉన్నారు. లైక్స్ మాత్రం 4 కనపడుతున్నాయి.
ఫిష్ కావాలా? తింటావా ఫిష్? మండే చేయాలి.
హాయ్ అండి మమతా గారు.
టాబ్లెట్ ఫ్రిడ్జ్లో ఫిష్.
సంతోష్ హాయ్ అండి సంతోషి గారు. శారీస్ నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి సంతోషి గారు. చాలా రోజులు అయింది మీరు ఆర్డర్ పెట్టక. మొన్న పెట్టిన శారీ దాంట్లో పెట్టారు కదా మీరు గ్రూప్లో, చూశాను. ఆ శారీస్ అవైలబుల్గానే ఉన్నాయి. మళ్ళీ మీరేం రెస్పాండ్ అవ్వలేదు, కావాలి వద్దా అని చెప్పలేదు నాకు. లైక్ సంతోషి గారు లైక్ చేసి లైక్ నెంబర్ పెట్టండి. ఇది బ్లౌజ్ అండి, మొత్తం మీకు బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మాత్రం సూపర్గా ఉందండి. బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ వచ్చేసేసి మీకు గ్యాప్ బార్డర్ శారీ అండి. ఇది హెచ్ఓ క్రేప్లో వచ్చిన శారీ అండి. ఎక్సలెంట్గా ఉంది, మంచిగా పికాక్స్ ఉన్నాయి. కావాలి అంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకొని. నో డ్యామేజెస్ అండి, నో మిస్టేక్స్ అండి. శారీ సూపర్గా ఉంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఆఫర్లో ఇచ్చేస్తున్నాం ఇవన్నీ కూడా.
ఇది చీర చీర కదా, మనం మేము తీసుకున్న చీర కదా.
హెచ్ఓ క్రేప్లో ఉందండి ఈ శారీ, ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా బాగుందండి శారీ,
ఈ చీర ఇది
మంచిగా ఉందండి. పళ్ళు చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, ఎక్సలెంట్గా ఉంది. ఎలాంటి మిస్టేక్స్ లేవండి, ఎలాంటి మిస్టేక్స్ లేవండి. కావాలి అనుకున్న వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
ఉంటుంది. అది బాగుంది.
ఓన్లీ 999కే వచ్చేసింది.
ఇది డిజిటల్
8639604652కి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. 999 షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం మీవేనండి. సో ఈ శారీ వచ్చేసేసి మీకు మష్రూమ్ జార్జెట్లో వచ్చిందండి. గ్యాప్ బార్డర్ శారీ మష్రూమ్ జార్జెట్లో వచ్చింది. ఎక్సలెంట్ ప్రీమియం క్వాలిటీలో ఉందండి. Mashru georgette sari, gap body అండి.
తీసుకున్నారు ఇది చీర purple colour.
ఇది వచ్చేసి చూసారా ఎంత బాగుంది శారీ. ఇదిగో మీకు ఇది చూడండి ఎంత క్వాలిటీ ఉందో శారీ. మష్రూమ్ జార్జెట్ అండి, ఎక్సలెంట్గా ఉంది.
ఆ చీర నేను తీసుకున్నాను.
బోత్ సైడ్ ఏనుగులు ఉన్నాయి. సో ఇవన్నీ తక్కువ ప్రైస్లో పెట్టేస్తున్నాం, వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి కావాలి అనుకున్న వాళ్ళు. చూసారా శారీస్ ఎంత బాగున్నాయో. నో మిస్టేక్స్, నో డ్యామేజెస్ అండి. మిస్టేక్స్ డ్యామేజెస్ ఏమన్నా ఉంటే మేము చూపిస్తామండి. ఇది ఫ్రెష్గానే ఉంది. ఫ్రెష్ మిక్స్లో ఆల్ వెరైటీస్ కలిసి వస్తాయి కాబట్టి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మంచి గోల్డ్ అండ్ సిల్వర్ వీవింగ్తో వచ్చిన శారీ అండి. మష్రూ జార్జెట్లో ఉంది. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 999 అండి. 999 షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. 8639604652కి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. న్యూగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చిన శారీ చూసండి, ఎక్సలెంట్గా ఉంది. డోలా ఫ్యాబ్రిక్లో ఉందండి ఈ శారీ. చూసారా, శారీ వచ్చేసి మీకు డోలా ఫ్యాబ్రిక్లో ఉంది. మంచి ప్రీమియం క్వాలిటీ డోలా ఫ్యాబ్రిక్ శారీ ఇది. డోలా పట్టు కూడా అంటారు దీన్ని. ఎంత బాగుందో చూడండి, గ్యాప్ బార్డర్లో ఉంది. క్వాలిటీ చూడండి శారీ ఇది ఎక్సలెంట్గా ఉంది.
అసలు చూడండి, మీనాకారితో వచ్చింది ఫుల్. అసలు ఈ ఏనుగులు చూస్తేనే మీరు ఇది కావాలి, ఎంత బాగుంది శారీ, ఎంత స్మూత్గా ఉంది అసలు శారీ చూసారా. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్ అండి. ఈ శారీస్ వచ్చేసి మీకు 25 అబోవ్ ఉంటాయి. మీరు బయట 25 అబోవ్ బొటిక్స్లో కొనుక్కుంటారు. మంచి ఆఫర్ ప్రైస్లో పెడుతున్నాం కాబట్టి వెంటనే ఆర్డర్ ప్లే చేసేసుకోండి. ఇవన్నీ కూడా నేను 1350కి సేల్ చేశానండి ఈ శారీస్ అన్నీ కూడా. ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ కాబట్టుకొని ఇవన్నీ కూడా ఓన్లీ నేను 999కి ఇచ్చేస్తున్నాను. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫస్ట్ ఎవరు నాకు అమౌంట్ ప్లే చేస్తారో వాళ్ళకే ఇచ్చేస్తానండి. ఒక్క శారీ పైన ఇద్దరిద్దరు అమౌంట్ వేయకండి. అమౌంట్ ఫస్ట్ ఎవరు వేస్తే వాళ్ళకే ఇస్తానండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ శారీ ఒకటే సింగిల్ సింగిల్ ప్యాటర్న్స్ ఉంటాయి. మంచి డోలా ఫ్యాబ్రిక్లో వచ్చిన శారీ అండి, డోలా పట్టు శారీ అండి. నెక్స్ట్ వచ్చేసేసి మీకు గ్యాప్ బార్డర్లోనే మీకు హెచ్ఓ క్రేప్లో వచ్చిన శారీ అండి. ఇది ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి హెచ్ఓ క్రేప్ అండి. పళ్ళు చూసారా ఎంత బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. సేమ్ క్వాలిటీ కూడా సూపర్ క్వాలిటీలో ఉంది. ఎంత బాగుందో హైలైట్. ఇవన్నీ కూడా ఎద్దులు అండి, రెండు రెండు ఎద్దులు కలిపి ఇలా జంట ఎద్దుల్లా చూపించాడు అనమాట.
ఆవులు పిచ్చముఖం.
ఇది సో ఎద్దులు అనొచ్చు, లేకపోతే ఆవులు కూడా ఉండొచ్చు అండి. ఇది చూసారా ఆవులు అండి, ఎంత బాగున్నాయో. గోల్డ్ కలర్ ఆవులు, పింక్ మంచి సూపర్గా ఉన్నాయండి.
బ్లడ్ రెడ్ అంటారు తెలుసా కలర్.
యాంటీ గోల్డెన్ వీవింగ్తో ఉంది, ప్లస్ మీకు ఇది సిల్వర్ వీవింగ్తో ఉందండి. శారీస్ చాలా బాగున్నాయి. కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. హెచ్ఓ క్రేప్లో వచ్చిందండి. ఫ్యాబ్రిక్ మాత్రం హెచ్ఓ క్రేప్, శారీస్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఖర్చు చెంగు కూడా చాలా తక్కువనే ఇచ్చాడు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూసారా బ్లౌజ్. సో కావాలి అనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓన్లీ 999 షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. 8639604652కి వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. న్యూగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. లైక్స్ మాత్రం 8 దగ్గరే ఆగిపోయాయండి. మనం 35 లైక్స్ వస్తే నేను స్క్రాలింగ్లో గివ్ అవే ఇస్తాను. చూసారా,
నాకు ఎందుకో ఇద్దరు సరిపోలేదు రా. నాకు దోమ టార్చర్ పెట్టి హింస పెట్టి
ఇది వచ్చేసి మంచి రా మ్యాంగోలో వచ్చిందండి. గ్యాప్ బార్డర్ శారీయే కానీ ఫ్యాబ్రిక్ వచ్చి రా మ్యాంగో అండి. రా మ్యాంగోలో పళ్ళు చూసారా ఎక్సలెంట్గా ఉంది. ప్రీమియం క్వాలిటీ రా మ్యాంగో శారీ అండి. Very nice collection, thank you very much అండి.
నేను ఫేస్ ఒకటే బయట పెట్టుకున్నా, మొత్తం బాడీ లోపల. ఈ చీర నా చీర నాకు అయిపోతుంది. నా చీర నేను అది నాది
ప్రైస్ వచ్చేసేసి చెప్తానండి, సేమ్ అండి. ఇది రా మ్యాంగోలో వచ్చింది. Family no mistakes no damages, ఎక్సలెంట్గా ఉంది శారీ. నాకు ఫస్ట్ అమౌంట్ ఎవరేస్తే వాళ్ళకే ఇచ్చేస్తానండి ఈ sari.
Organza
Organza colour, orange colour అండి, ఆరెంజ్ కలర్, అవునండి ఆరెంజ్ కలర్ అండి. శారీ రా మ్యాంగోలో వచ్చింది, ఎక్సలెంట్గా ఉందండి. ఒకటే పీస్ ఉంది. ఫస్ట్ నాకు అమౌంట్ ఎవరేస్తే వాళ్ళకే ఇచ్చేస్తానండి.
మహి.
చెప్తున్నాను కదండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఓన్లీ 999 అండి. ఓన్లీ 999 ఆఫర్ ఇది. 999 బేలాలో వచ్చింది, 999కే ఇచ్చేస్తానండి. నో మిస్టేక్స్, నో డ్యామేజెస్ అండి. ప్రీమియం క్వాలిటీలో ఉంది, చాలా స్మూత్గా ఉంది శారీ మాత్రం. 25 అబోవ్ ఉంటుందండి బయట బొటిక్స్లో. మనం 999కే ఇచ్చేస్తున్నాం. హోల్సేల్ వాళ్ళం కాబట్టుకొని, మేము డైరెక్ట్ కంపెనీ సేల్స్ కాబట్టుకొని మీకు 999కే వచ్చేస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. హోల్సేల్ ప్రైజెస్ కూడా మేము ఆఫర్లో ఇస్తున్నాం కాబట్టి మీకు ఈ ప్రైస్లో వస్తుందండి. కావాలి అంటే వెంటనే నాకు ఈ నెంబర్కి మెసేజ్ పెట్టేసేసేయండి. విష్ణు కాదు, విష్ణు కార్తిక్ గారు, మీకు ఈ శారీ కావాలి అంటే చెప్తున్నాను. 999 షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. చాలా బాగుందండి క్వాలిటీ, రామ్యాంగోలో ఉంది. మీరు నా ఈ నెంబర్ 8639604652 ఉంది కదండి, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. నాకు అమౌంట్ ఫస్ట్ ఎవరైతే వాళ్ళకే ఇచ్చేస్తానండి. హాయ్ అండి ఆశు గారు, చాలా రోజుల తర్వాత వచ్చారు. లైక్ నెంబర్ పెట్టండి, లైక్ కొట్టి లైక్ నెంబర్ పెట్టండి. స్క్రాలింగ్లో గివ్ అవే తీస్తాను. నాకు లైవ్ ఎండ్ అయ్యే లోపల ఉన్న మెంబర్స్ అందరు 35 మెంబర్స్ అవుతే మాత్రం 100% ఇస్తాను. ఈ శారీ చూసారా అండి ఎంత బాగుందో, ఎక్సలెంట్గా ఉందండి. ఇది బనారసి క్రేప్లో వచ్చిన శారీ అండి. ఎక్సలెంట్ ప్రీమియం క్వాలిటీలో ఉంది శారీ. సో బనారసి క్రేప్ అండి, స్మూత్గా ఉంది శారీ, జాల్ వర్క్లో వచ్చింది. ఈ శారీ వచ్చేసి మీకు 3 వరకు కూడా ఉంటుందండి. బొటిక్స్ బొమ్మలకేసి వాటికేసి వీటికేసి మీకు హెవీ ప్రైజెస్లో పెడతారు. సో మన దగ్గర మాత్రం ఓన్లీ ఆఫర్ బేలా 999 బేలాలా వచ్చింది. నో మిస్టేక్స్, నో డ్యామేజెస్ అండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బాగుందండి శారీ మాత్రం, ఎక్సలెంట్గా ఉంది శారీ. మిస్టేక్స్ అయితే ఏమీ లేవండి. బనారసి క్రేప్లో వచ్చిన శారీ అండి. సో వెంటనే కావాలి అంటే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. సో ఇలా పట్టుకో. ఇవన్నీ ఆఫర్ బేలాలో వచ్చిన శారీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నో ఎక్స్చేంజ్, నో రిటర్న్ అండి. ఎందుకంటే కావాలి అనుకున్న వాళ్ళు మాత్రమే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. తీసుకున్నాక రిటర్న్ అనేది, ఎక్స్చేంజ్ అనేది ఉండదండి. నేను శారీ మొత్తం క్లియర్గా చూపించాను వీడియోలో. డ్యామేజెస్ అయితే ఏమీ లేవండి. ఒకవేళ ఉంటే చూపిస్తాను నేను. కానీ శారీ మాత్రం 999 బేలాలో వచ్చింది. అన్నీ ఫ్రెష్గానే ఉన్నాయండి. ఈ శారీ రా మ్యాంగోలో వచ్చిందండి. ఇందాక మీకు రా మ్యాంగోలో ఆరెంజ్ కలర్లో చూపించాను, పింక్ కలర్లో చూపించాను. ఇప్పుడు ఈ బ్లూ కలర్లో వచ్చింది. సూపర్ క్వాలిటీలో ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి. వెంటనే లైక్స్ కొట్టండి. లైక్ నెంబర్స్ 10 వరకే ఆగిపోయారండి. లైక్స్ ముందుకెళ్ళాలి. 35 ఉంటే నేను గివ్ అవే ఇస్తాను. న్యూగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి మీకు ఓన్లీ 999కి వచ్చేస్తుందండి. వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. 999కి వచ్చేస్తుందండి. షిప్పింగ్ ఛార్జెస్ మీవేనండి. న్యూగా నా ఛానల్ ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయకపోతే నేను లైవ్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ రాదండి. కాబట్టి కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి, లైవ్ నోటిఫికేషన్. సో మన వాళ్ళు 10 దగ్గర ఆగిపోయారు. ఇంకా నాకు లైక్స్ కావాలి, లైక్స్ ఇంకా కావాలి. లైక్స్ 35 అవుతే నేను గివ్ అవే తీద్దాము స్క్రాలింగ్లో అనుకుంటున్నాను. మీకు గివ్ అవే వద్దా అండి? గివ్ అవే కావాలి అంటే వెంటనే నాకు ఆర్డర్ ప్లేస్ అది లైక్స్ కొట్టండి, లైక్ కొట్టి లైక్ నెంబర్ పెట్టండి. సో ఓకేనండి, మీకు నెక్స్ట్ లైవ్లో కలుద్దామండి. 11, ఓకే. నెక్స్ట్ లైవ్ ఈవినింగ్ ఉంటుందండి, ఎవరు మిస్ అవ్వకండి. అందరు నెక్స్ట్ లైవ్లోకి వచ్చేయండి. బాయ్ అండి, thank you.